Hi friends, Prasadkalari garden vlogsకి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో తమలపాకు చెట్టు గురించి చెప్తాను. తమలపాకు చెట్టు చాలా రోజులైంది. చాలా రోజుల నుంచి కూడా మొక్క బాగా ఎదిగింది, కానీ కొన్నాళ్ళు తేడా వచ్చింది. అది నేను ఏం చేశానో ఎలా చేశానో చూద్దరు. కానీ ఇందులోనే చెట్టు అయితే పైకంటనే పాకనివ్వలేదు. లీడ్స్ని సగం దాకా ఎట్టి అక్కడి నుంచి ఆఫ్ చేసాను. అంటే కింద నుంచి గ్రోత్ బాగా వస్తుంది అనేసి అని. చెట్టు ఆ లీడ్స్ ఇలా చుడుతుంటే అందంగా వెళ్ళిపోతుంది తప్ప గ్రోత్ రావట్లేదు. దానికోసం నేను పైకి పాకనివ్వకుండా ఈ చిగురు చెట్టు కొమ్మలు అలా కిందకి ఉంచాను. చూస్తున్నారు కదా, చెట్టు అలాగే కింద నుంచి ఉంచాను, అలాగే వచ్చింది. కింద చూసారా, కొద్దిగా దగ్గర వచ్చింది. అసలు ఏంటంటే చెట్టు ఏరవుతే ఇది ఉండి అది కాదు, అసలు చెట్టు ఇది. మా చెట్టు ఇలాగే ఉండేది, ఇదే చెట్టు. అది చూసారు కదా, అలా ఉండగా కరెక్ట్గా నా కుండీ కాడికి వచ్చింది. ఆ కుండీ కాడికి వచ్చేటప్పటికి ఆకులు అక్కడ ఉండి మిగతాదంతా పోని ఆకులు లేవు, కొమ్మ కింద అలాగే ఉంది. చూస్తాను చిరాకుగా ఉందనేసి అని నేను సగానికి అక్కడికి మడతెట్టి వేరే కుండీలో ఎట్టి అక్కడ ఏర్లట్టు వచ్చిన తర్వాత కట్ చేసేద్దాం అనేసి అని అలా చేశాను. తీరా చూస్తేనే ఆ కుండీలో ఏర్లు ఉంది, ఈ కుండీలో ఏరు పుట్టి మయ్యా నుంచి కూడా సెంటర్ కూడా లీడ్స్ అలా వచ్చేసినాయి. తర్వాత నాకు కట్ చేయబుద్ధి కాలేదు. చూస్తాను బాగా వచ్చింది, సెంటర్ చేసి వచ్చిన బాగుంది, అందంగా ఉందనేసి అని ఇంకా రెండు కుండీల్లో కూడా ఉంచేసాను. అలాగే రెండు కుండీల్లో ఉంచి పెంచుతున్నాను మొక్కకి. ఇప్పుడు అయితే ఇంకా బాగా వస్తుంది, సెంటర్ నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇంకా పూర్తిగా వచ్చేస్తే ఇంకా బాగుంటుందని చూస్తున్నాను నేను, వస్తుందేమో అని. రాకపోతే రెండు మొక్కల కింద చేస్తాను. ఇది మట్టుకు మాకు మొక్క వచ్చి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి కూడా రాకపోతే తర్వాత ఇలా చేసిన తర్వాత బాగా వచ్చింది. పుచ్చికని మట్టి మట్టుకు కోకోపీటుని ఇది వేసాను, వర్మి కంపోస్టింగ్ దీనికి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా.